John Babu గారు, మీకు ఒక దండం అండి. ఎందుకంటే విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మతేజ గారి గురించి మాట్లాడిన మాటలు ఒకవేళ అందరికి కించపరిస్తే కించపరచొచ్చేమో. అమ్మతేజ గారు కేవలము స్వస్థతల మీద దృష్టి పెడుతూ ఉన్నారు అనేది మా యొక్క ఆలోచన. ఏమంటారా? వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యమే మనిషిని పరిశుద్ధపరుస్తుంది. వాక్యమే మనుషులలో గొప్ప మార్పును పుట్టిస్తుంది. అటువంటి వాక్య ధ్యానము చేయకుండా అపవాది ఏం చేస్తున్నాడు అంటే ఈ రకముగా మనుషులను వాడుకుంటున్నాడు. సమయమును పోనీయక, సమయమును పోనిస్తే అజ్ఞానులని దేవుని వాక్యం అంటుంది. ఈరోజు ఆ స్వస్థతలోని ఉద్దేశంతో సమయమును వృధా చేస్తే మనము జ్ఞానులమా అజ్ఞానులమా? మనము అజ్ఞానులమైతే మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? జాన్బాబు గారు, మీరు జ్ఞానులుగా ఉండాలనుకుంటున్నారా, అజ్ఞానులుగా ఉండాలనుకుంటున్నారా? మీరు ఈరోజు విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క అనుచరులు మీకేదో అన్నారు అనే ఉద్దేశంతో అమ్మతేజ గారికి మీరు సపోర్ట్ చేస్తే అది మంచిదని మీరు అనుకుంటున్నారేమో, విజయప్రసాద్ రెడ్డి గారికి బాధ పెడుతున్నారు అనుకుంటున్నారేమో. కానీ అంటే సమయమును వృధా చేస్తూ ఉంటే ఆ సమయము మరలా మనకు రాదు కదా. దేవుడు కూడా సమయమును పోనీవద్దన్నాడు. సమయమును పోనిచ్చేవారు బుద్ధి లేనివారు, బుర్ర లేనివారు, తెలివి లేనివారు అని దేవుని వాక్యం అంటుంది కదా. మరి ఈ మాట మీరు చదవలేదా జాన్బాబు గారు? దేవుడు స్వస్థతలు చేయడు అని కానీ, దేవుడు అద్భుతాలు చేయడని కానీ ఎవరు అనట్లేదు. పరిశుద్ధాత్మ లేదు అని ఎవరు అనట్లేదు. కానీ అమ్మతేజ గారు సమయం అంతా వృధా చేస్తున్నారు, మనుషుల సమయం అంతా అనేది మా బాధ. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని ప్రేమపూర్వకంగా ఈ మాటలను మేము మీకు తెలియజేస్తూ మాటలను ముగిస్తూ.